Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులను కూడా విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అనేది కూడా చేయడం జరిగింది. ఇక రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుని రైతుల ఖాతాలలో ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రైతులందరికీ కూడా అండగా ఉంటామని, వారి యొక్క ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేసింది. ఇక రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను 12 అంకెల ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలని, అలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా సకాలంలో పొందుతూ ఉండాలని, అలా పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక ఇప్పటికే సూపర్ 6 పథకాలలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎప్పటికప్పుడు నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఎన్టీఆర్ భరోసా పథకం పేరుతో మొదటగా అయితే తొలి సంతకం చేస్తూ ఎన్నికల హామీలు అనేది కూడా నెరవేర్చడానికి కూటమి ప్రభుత్వం 4,000 రూపాయల పెన్షన్ అనేది కూడా అందిస్తూ వస్తుంది. ఇక వాటితో పాటు తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2025-26 వార్షిక సంవత్సరంలో బడ్జెట్లో కూడా దాదాపుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు, ఇక తల్లికి వందనం పథకం పేరుతో 9,400 కోట్ల రూపాయలనైతే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులను అనేది కూడా కేటాయించడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి, ఎందుకంటే పదే పదే చెప్పడం చాలామందికి రైతులకు ప్రతి పథకానికి కూడా అర్హత కలిగి ఉన్న బ్యాంకు వారి యొక్క బ్యాంకు ఖాతాలు పని చేయకపోవడం వల్ల వారికి నిధులు అనేది కూడా పెండింగ్లో అయితే పెట్టడం జరుగుతుంది. అందుకోసమే పదే పదే చెప్పడం ఏమిటంటే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని బ్యాంకు ఖాతాలకు మరొకసారి ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోవాలి. ఇక కేవైసీ అప్డేట్ అనేది కూడా ప్రతి రైతు కూడా చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది.
ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో 2 రోజుల్లో అంటే మే నెలలో రైతుల యొక్క ఖాతాలలో తొలి విడతగా 5,000 రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రైతులకు అండగా నిలిచేందుకు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టి రైతుల ఖాతాలలో 1,00,000 రూపాయల నిధులు అనేది కూడా విడుదల చేసి మరలా తిరిగి కట్టే పని లేకుండా ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కు సంబంధించి నిధులు అనేది కూడా పొంది సకాలంలో డబ్బులు అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే ప్రభుత్వ అంచనా ప్రకారం 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రైతులకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక ప్రతి రైతు కూడా వెంటనే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ నెంబర్ అంటే 12 అంకెల ఆధార్ నెంబర్ ఎవరైతే రైతు పేరు మీద పట్టాదారు పాస్బుక్ కలిగి ఉంటారో ఆ యొక్క రైతు ఆధార్ నెంబర్ అనేది కూడా కంపల్సరీ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, అలా చేస్తేనే వారికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా వారి ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు వారి యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, అలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతాయని తెలిపింది. దాదాపుగా ఇప్పటి వరకు 40 లక్షల మంది రైతుల ఖాతాలలో పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతూ వస్తున్నాయని, ఇక అదనంగా కౌలు రైతులను లెక్క వేస్తే దాదాపుగా 10 లక్షల రైతులము ఉన్నారని, వారికి కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే వారికి కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఈ పథకానికి సంబంధించి వెంటనే ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి సకాలంలో తీసుకున్నటువంటి రుణాలకు తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తుండాలని, అలా చెల్లిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ చేయడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇక క్యాబినెట్లో కూడా ఈ పథకానికి సంబంధించి చర్చించారు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.